Uniform civil code, ఒకే దేశం ఒకే చట్టం. ఈ చట్టాన్ని అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో భావిస్తోంది. అయితే తొలిసారిగా uttarakhand ప్రభుత్వం ఈ బిల్లుని అక్కడి అసెంబ్లీలో ప్రవేశపెట్టి సంచలనాలకు తెరతీసింది. సంస్కృతి విస్తృతంగా వ్యాపిస్తోంది. ఇప్పటికే దుస్తుల దగ్గర నుంచి జీవన విధానం వరకు చాలా మార్పులు వచ్చేశాయి. యువతి యువకులైతే పెళ్లిళ్లపై పెద్దగా ఆసక్తి చూపించట్లేదు. సహజీవనం చేసేందుకే మొగ్గు చూపుతున్నారు. ఈ బంధంలో తమకి ఇష్టం వచ్చిన వ్యక్తితో నచ్చినట్టుగా జీవించవచ్చు. కాబట్టి తల్లిదండ్రుల అభిప్రాయాల్ని సైతం లెక్క చేయడం లేదు. live in relationship లో ఉండడానికే వాళ్ళంతా కూడా ప్రస్తుతం మొగ్గు చూపుతున్నారు. దీంతో మన భారత సంస్కృతి దెబ్బతింటుందన్న ఉద్దేశంతో యువతలో మార్పు తీసుకురావడం కోసం సహజీవనంపై uttarakhand ప్రభుత్వం కొన్ని కీలక నిబంధనలను విధించింది. uniform civil code బిల్లును అక్కడి సీఎం pushkar singh dhami అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఈ live in relationship లో కూడా అక్కడి ప్రభుత్వం కొన్ని నిబంధనలను విధించింది. అయితే ఒకసారి ఆ నిబంధనలు ఏంటో మనం చూద్దాం. ఈ బిల్లు ప్రకారం ఎవరైతే live in relationship లో ఉన్నారో, అలాగే ఎవరైతే సహజీవనం చేయాలని ప్లాన్ చేస్తున్నారో వాళ్ళు తమ రిలేషన్ని జిల్లా అధికారుల దగ్గర తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇద్దరు మేజర్లు అయితేనే మన దేశంలో వివాహం జరగాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు live in relationship లో చాలామంది ఆ వయసుతో సంబంధం లేకుండా live in relationship లో ఉండడంతో అక్కడి uttarakhand ప్రభుత్వం నిబంధనలు విధించింది. అయితే ఈ live in relationship లో ఉండాలంటే ఇద్దరు కూడా ఇరవై ఒకేళ్ల పైనే ఉండాలి. ఒకవేళ ఇరవై ఒకేళ్ల లోపు ఎవరైనా ఉంటే వాళ్ళు తల్లిదండ్రుల దగ్గర నుంచి తప్పకుండా అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఆ అనుమతి తీసుకున్న తర్వాతే జిల్లా అధికారులు ఈ బంధాన్ని రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ నిబంధనలను తప్పకుండా పాటించాల్సిందేనని, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి అక్కడ ప్రభుత్వం అయితే ucc బిల్లో స్పష్టంగా చెప్పింది. అయితే మనం ప్రెజెంట్ చూసుకున్నట్లయితే తమ బంధాన్ని రిజిస్టర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరూ ముందుగా అక్కడ చేసుకోవాలి. ఎవరైతే ఈ బిల్లు అమల్లోకి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఒక నెల రోజుల పాటైనా live in relationship లో ఉన్నట్టు తెలిస్తే వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష అయితే పడుతుంది. ఒకటి మూడు నెలలు జైలు శిక్ష, లేదంటే ఇరవై ఐదు వేల జరిమానా. లేదు కొన్ని సందర్భాల్లో అయితే ఈ రెండు శిక్షలు కూడా అమలవచ్చని ఈ బిల్లు చెబుతోంది. ఈ live in relationship బంధం ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోవాలి, చేసుకుంటేనే దానికి చట్టబద్ధత ఉంటుందని చెప్తున్నారు. live in relationship లో ఉండగా వాళ్ళిద్దరికీ బిడ్డ జన్మిస్తే ఆ బిడ్డ కూడా సక్రమమైన బిడ్డగానే ప్రభుత్వం గుర్తిస్తుందని అయితే ఈ బిల్లులో పొందుపరిచారు. బిడ్డకి ఆ జంటకి ఏవైతే ఆస్తులు ఉన్నాయో సేమ్ అవే హక్కులన్నీ కూడా ఆ పుట్టిన బిడ్డకి అమలవుతాయని చెప్తున్నారు. ఒకవేళ ఈ live in relationship లో ఉండగా ఆ జంట మధ్య ఏమైనా మనస్పర్ధలు వస్తే ఖచ్చితంగా ఆ మహిళ కోర్టులను ఆశ్రయించవచ్చని కూడా చెప్తుంది. ఒకవేళ వాళ్ళిద్దరూ live in relationship నుంచి విడిపోవాలి అనుకుంటే కోర్టును ఆశ్రయించి ఆమె ఏదైతే మెయింటెనెన్స్ ఉంటుందో ఆ మెయింటెనెన్స్ అడిగి అవకాశం కూడా ఆ మహిళకి ప్రభుత్వం అక్కడ కల్పిస్తుంది, ఆ హక్కు కల్పిస్తుంది. ఎవరైతే రిలేషన్షిప్లో ఉంటారో live in relationship లో వాళ్ళు గనక ఒక అద్దె ఇల్లు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా జిల్లా అధికారులు ఇచ్చిన ఆ సర్టిఫికేట్ చూపించిన తర్వాతే వాళ్ళకి ఇల్లు అద్దెకి ఇవ్వాలంటూ కూడా ప్రభుత్వం కొన్ని నిబంధనలు విధించింది. అయితే ఈ ucc లో సహజీవనం రిజిస్ట్రేషన్కు కొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయి. భాగస్వాములు నిషేధిత సంబంధంలో ఉంటే వారి మధ్య live in బంధం నమోదు కాదు. భాగస్వాముల్లో ఒకరు మైనర్ అయితే వారి బంధం చెల్లదు. వ్యక్తుల్లో ఒకరు పెళ్లి చేసుకున్న ఇతర వ్యక్తులతో live in relationship లో ఉన్నా కూడా ఆ బంధాన్ని అధికారులు రిజిస్ట్రేషన్ చేయరు. ఒక భాగస్వామి సమ్మతి లేకుండా సహజీవనం కోసం బలవంతం చేసినా కూడా ఆ బంధాన్ని అధికారులు తిరస్కరిస్తారు. ఒకవేళ live in relationship ను ముగించాలి అనుకుంటే అప్పుడు రద్దు ప్రకటన కాపీని ఇద్దరూ ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే జంటలో ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా ఆ కాపీని ఇవ్వాల్సింది. మొత్తంగా మనం చెప్పుకోవాలంటే సహజీవనాన్ని కూడా పెళ్లి తరహాలోనే చట్టబద్ధం చేయాలన్నదే ఈ బిల్లు ఉద్దేశమని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టడం అయితే జరిగింది. uttarakhand Cm ఈ ucc బిల్లుని అక్కడ అసెంబ్లీ సమావేశాల్లో ఆయన ప్రవేశపెట్టారు. అయితే ప్రవేశపెట్టిన సమయంలో ప్రతిపక్షాల నుంచి అయితే నిరసన అయితే గట్టిగానే వినిపించింది. సో ఈ బిల్లుని మేము అర్థం చేసుకోవడానికి మాకు కొంత సమయం కావాలంటూ కూడా ప్రతిపక్షాలు సమయాన్ని కోరాయి. అయితే అక్కడ ప్రభుత్వం ఈ బిల్లుని ప్రవేశపెట్టి అది అమలు రూపం దాలిస్తే మాత్రం సంచలనాలకే తెరతీస్తున్నట్టు మనం భావించవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు ఈ ucc బిల్లు మీద దేశవ్యాప్తంగా చాలా చర్చ జరిగింది. కానీ తొలిసారిగా uttarakhand లో ఉన్న bjp ప్రభుత్వం ఈ బిల్లుని అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఒకవేళ అక్కడ ప్రభుత్వం ఈ చట్టాన్ని కనుక తీసుకొస్తే మిగిలిన bjp పాలిత రాష్ట్రాలు కూడా ఈ చట్టాన్ని అమలు చేసే అవకాశం అయితే కని ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అయితే త్వరలో ఈ బిల్లు దేశంలో ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో వేచి చూడాలి.